ఇక ప్రస్తుతం రాష్ట్రంలో పరిపాలిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మాది ప్రజా ప్రభుత్వం, మేము ప్రజలకే అంకితం అని చెప్పి ఆరు గ్యారెంటీలతోటి హామీలతోటి వచ్చేసినాం, మేము రైతుల ప్రభుత్వం అని చెప్పి చెప్పుకుంటున్నటువంటి ప్రభుత్వం అంతా డొల్లా మాటల్లాగే కనబడతా ఉన్నది. సాక్షాత్తు ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి మాటలు మొత్తం ఉత్త ఉత్త మాటలేనా అని చెప్పేసి ప్రజలు అడుగుతా ఉన్నారు. ఇక ఆరు గ్యారెంటీలలో ఒకటి భాగమైనటువంటి ఉచిత విద్యుత్, రెండు వందల యూనిట్ల లోపు విద్యుత్ ఏదైతే ఉందో, ఇక మీరు మహిళలకి రెండు వేల ఐదు వందలు ఇచ్చింది ఇంతవరకు లేదు. ఇందిరమ్మ ఇల్లు అని చెప్పినాం, అది లేదు. ఇక ఫ్రీ బస్ లో ఉన్నటువంటి పంచాయతీలు ఫ్రీ బస్ లో ఉన్నాయి. సరే, ఇప్పుడే ప్రభుత్వం వచ్చింది, చిన్న చిన్నగా మరి ముందుకు పోతా ఉన్నది. పదేండ్లు రాష్ట్రం మరి అప్పుల పాలైంది, వచ్చి ఇంకా సంవత్సరమే అవుతా ఉంది, ఇప్పుడే అడుగులు వేస్తున్నాం, మెల్లగా ఒకదాని తర్వాత ఒకటి చక్కదిద్దుతున్నాం అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు చెప్పుకుంటూ వస్తా ఉన్నది. రైట్, మంచిదే. ఇక ఆరు గ్యారంటీ అయినటువంటి ఏదైతే ఉచిత విద్యుత్ ఉందో, ఫ్రీ బస్ నడుస్తా ఉన్నది, ఉచిత విద్యుత్ ఇస్తా ఉన్నారు, మరి కొంతమందికి గ్యాస్లు వస్తా ఉన్నాయి. ఇక మిగతా గ్యారంటీలు ఏమైపోయినాయి అని అంటే ఇస్తామని చెప్పి చెప్తున్నారు. కానీ ఇస్తున్నటువంటి ఫ్రీ కరెంట్ లో కూడా ఫ్రీ కరెంట్ లో కూడా ఎంతో గణన మోసాలు జరుగుతా ఉన్నాయి. ఇది ప్రభుత్వ పెద్దలకు తెలిసే జరుగుతుందా, లేకపోతే కొంతమంది విద్యుత్ అధికారులు అత్యుత్సాహం ప్రదర్శించి కావాలని చెప్పే ప్రజల్ని ఇబ్బంది పెడతా ఉన్నారా? ఇగో మేము చెప్పేది మేము చెప్తాం, మేము చెప్పేది మేము చెప్తాం, మీరు ఖచ్చితంగా వెళ్ళి ప్రజల్ని ఇబ్బంది పెట్టండి. అమాయకమైనటువంటి గిరిజనులు, దళితులు రెండు వందల యూనిట్ల లోపు ఎవరెవరైతే వాడుకుంటా ఉన్నారో, రేషన్ కార్డు ఉండి అర్హత ఉండి, ఇగో వాళ్ళకి టెక్నికల్ ఇష్యూస్ వల్ల వాళ్ళకి బిల్లులు ఆగిపోయినాయి, జీరో బిల్లులు ఆగిపోయినాయి, అయినా కూడా వాళ్ళకి బిల్లులు వస్తున్నాయి, మీరు పోయి పైసలు వసూలు చేసుకోమని రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు చెప్తా ఉన్నారు అనేది ఒక సందేహంగా మారింది. ఒక్కో జిల్లాలో ఒక్కోలాగా ఒక్కోలాగా నడుస్తా ఉన్నది, ఒక్కో జిల్లాలో ఒక్కో అధికారి ఒక్కో తీరు కనపడతా ఉన్నది విద్యుత్ శాఖలో. ఇక్కడికి వెళ్తే కామారెడ్డి, నిజామాబాద్కి వెళ్తే మాత్రానికి రైట్ అండి, ఒకవేళ భట్టి విక్రమార్క గారే చెప్పారు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి, విద్యుత్ శాఖ మంత్రి, ఇక మేము ఉన్నటువంటి అన్ని రేషన్ కార్డుదారులందరికీ కూడా రెండు వందల యూనిట్ల లోపు వచ్చి రేషన్ కార్డు ఉంటే బిల్లులు వసూలు చేయొద్దని చెప్పి అధికారులకు సీరియస్ గా చెప్తా ఉన్నాం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ మేము చెప్తున్నా అని చెప్పి మీడియా మిత్రుల సాక్షిగా కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇక విద్యుత్ అధికారులు అత్యుత్సాహం ప్రదర్శించి ఇక భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాద్రి డివిజన్ వ్యాప్తంగా కూడా అక్కడ ఉన్నటువంటి డిఈ గారైనా లేకపోతే మండలాలలో పనిచేస్తున్నటువంటి ఏఈలు కానీ, అశ్వాపురం మండలంలో పనిచేస్తున్నటువంటి ఏఈ సబ్ ఇంజనీర్లు అంతా కూడా ఇగో ముక్కు పిండి వసూలు చేసేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు పేద ప్రజల దగ్గర. అక్కడేమో ఆ శాఖకు సంబంధించినటువంటి మంత్రి మాత్రం వసూలు చేయకండి, ఏదైనా తప్పప్పులుంటే సరి చేద్దాం, సరి చేసేందుకు కొద్దిగా ఆలోచన చేయండి అని అంటే ఇగో సీదా ఇళ్లకు పోయి టార్చర్ చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు.
చెప్పినాం, విషయం చెప్పేటటువంటి ప్రయత్నం చేసినా వినకుండా వచ్చినాం, మేము కట్ చేస్తాం, మాకు అవసరం లేదు, వాళ్ళు ఏదో చెప్పుకుంటే వాళ్ళు చెప్పుకుంటారు అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతా ఉన్నారు. ఫోన్లో మొత్తం కూడా ఖచ్చితంగా కట్టాల్సిందే, డిస్కనెక్ట్ చేస్తామని చెప్పి మాట్లాడుతున్నటువంటి రికార్డింగ్స్ మన దగ్గర ఉన్నాయి. ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఉన్నతాధికారులకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తాం. ఇగో ప్రజలు అడుగుతా ఉన్నారు, ఒకవేళ ఓకే మేము రెండు వందల యూనిట్ల లోపే వాడుకుంటున్నా కూడా సరే మా దురదృష్టమో లేకపోతే ఇంకోటో ఇంకోటో లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులకు పనిచేయడం కుదరకపోపో తప్పప్పులల్లా మా రేషన్ కార్డు కానీ లేకపోతే మా ఆధార్ కార్డు కానీ లేదా మా యొక్క సర్వీస్ నెంబర్ కానీ తప్పుగా ఎంటర్ చేస్తుంటే అధికారుల తప్పును కూడా మా మీద వేసుకుంటాం. రైట్, ప్రభుత్వం కట్టమని చెప్పి మిమ్మల్ని ఆదేశిస్తుందా? మిమ్మల్ని ఆదేశిస్తే ప్రభుత్వం గాల్లో మాటలు కాదు కదా, ఏదో ఉత్త ఉత్త ముచ్చట్లు కాదు కదా. ప్రతిదీ ఆఫ్ the record ఉండాలి, ఆన్ the record ఉండాలి. అరే చూపించండి. ఇగో ఎవరైతే మరి మిమ్మల్ని బిల్లు కట్టమంటా ఉన్నారో రెండు వందల యూనిట్లకు వాడుకొని రేషన్ కార్డు ఉన్నా కూడా అప్లికేబుల్ కావట్లేదు, ఇక వాళ్ళు సచ్చినట్టు కట్టాల్సిందే అని చెప్పి ప్రభుత్వం దగ్గర నుంచి కానీ లేకపోతే విద్యాశాఖ కమిషనర్ దగ్గర నుంచి కానీ విద్యాశాఖ ప్రధాన కార్యాలయం నుంచి కానీ ఇగో మీకు ఆదేశాలు వస్తే చూపించండి, మేము బిల్లు కడతామని చెప్తే అవి మాత్రం మా దగ్గర లేవు. మరి మా దగ్గర ఉంది కదా, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి సీదా చెప్తున్నటువంటి ఫుటేజ్ మీకు చూపిస్తున్నాం కదా, క్లియర్ గా వందకి పది సార్లు చెప్తున్నాడు కదా కూర్చొని. కాంగ్రెస్ పార్టీని భుజాల మీద మోసుకొని ఇన్ని సంవత్సరాలు అందరూ పార్టీలు మారినా పార్టీ మారకుండా దళిత నేతగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క గారు చెప్తున్నారు కదా, మరి ఎందుకు ఆయన మాటను మీరు లెక్క చేయకుండా వచ్చి రైట్ మీరు వసూలు చేస్తే వసూలు చేయండి. ఇది ఒక్కళ్ళో ఇద్దరితో సమస్య కాదండి, ప్రతి మండలం, ప్రతి నియోజకవర్గం, ప్రతి జిల్లాలో, రాష్ట్రం అంతటా కూడా కొందరికి సమస్య ఉన్నది. ఖచ్చితంగా పోరాడదాం. ఈ విషయం మీద పోరాటానికి ఆకాశం టీవీ కిరణ్ జూపల్లి కిరణ్ సిద్ధంగా ఉన్నాడు. ఖచ్చితంగా నా కాంటాక్ట్ నెంబర్కి మీరు కాల్ చేయండి. ఎవరెవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారో ఖచ్చితంగా కూడా ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేద్దాం. ఉన్నతాధికారికి ఫిర్యాదు చేసి మీకు ఎక్కడి నుంచి ఏమొచ్చింది, ఏం జరుగుతోందని చెప్పి ప్రతి ఒక్కటి. మరి అక్కడ ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు. అరే ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు? డైరెక్ట్ మీ ఉప ముఖ్యమంత్రి గారే ఇగో మీకు చెడ్డ పేరు వస్తున్నది, ఇళ్లకు పోయి వసూలు చేస్తున్నారు. ఇదే ప్రభుత్వమే బాబు, చెప్పేది ఒకటి చేసేది ఒకటి, అధికారులు ఇళ్లలో దొరుకుతున్నది, ఇగో ప్రజల మీద ఉసుగొలుపుతున్నది. ఇది ఎట్లా ఇందిరమ్మ రాజ్యం అవుతుంది, ఇది ఎట్లా ప్రజాపాలన అవుతుంది? ఇచ్చేటటువంటి ఒకటి రెండు గ్యారెంటీలు కూడా ఖచ్చితంగా ఇయ్యలేరా అని చెప్పి క్లియర్ గా ఇయ్యాల ప్రజలు అడుగుతా ఉన్నారు. పినపాక నియోజకవర్గంలో ఎంతో మందికి ప్రాబ్లం ఉన్నది, భద్రాచలం నియోజకవర్గంలో ఎంతో మందికి ప్రాబ్లం ఉన్నది. మరి ఎందుకు డిఈలు ఏఈలు అత్యుత్సాహం ప్రదర్శిస్తా ఉన్నారో అర్థం కావట్లేదు. ఎందుకు మీరు పేదల మీద ప్రభావం చూపిస్తా ఉన్నారు? ఇక ఎంతో మందికి అన్నిటిని కూడా ఖచ్చితంగా అడుగుతాం, అన్నిటిని అడిగేటటువంటి ప్రయత్నం చేస్తాం. ఆదే క్లుప్తంగా క్లియర్ గా ప్రతి ఒక్కటి కూడా అక్కడ విద్యుత్ కార్యాలయంలో కానీ లేకపోతే ప్రజా పాలనలో కానీ ఉన్నతాధికారులకి ఏం జరుగుతా ఉన్నది? ముంబై ముంబై తరహా వెలుగులు జిమ్మేటటువంటి ఇటుక బట్టీలు నడుస్తా ఉన్నాయి. ఆడికెళ్ళి ఎట్లా విద్యుత్ ఇస్తా ఉన్నారు, ఏం పర్మిషన్లు ఉన్నాయి, ఎంతమందికి డొమెస్టిక్లు ఇస్తా ఉన్నారు, ఎంతమందికి మరి ఎట్లా మీటర్లు జారీ చేస్తా ఉన్నారు అని చెప్పేసి సమగ్ర విచారణ జరపాలని చెప్పి కూడా మన ఛానల్ తరపున మనం విచారణ కోరటం కూడా జరుగుతా ఉన్నది. ఖచ్చితంగా ఇప్పటికైనా సరే ప్రజాప్రతినిధులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఆ జిల్లాలో ఉన్నటువంటి మంత్రులు కానీ ఇప్పటికైనా సరే కొద్దిగా సోయి తెచ్చుకొని, ఇగో ప్రభుత్వానికి చెడ్డ పేరు లేకుండా బాబు, ప్రభుత్వానికి చెడ్డ పేరు లేకండి, ఇగో మనం ఒకటి చెప్తున్నాం మీరు ఒకటి చేస్తున్నారు, మాకు చెడ్డ పేరు వస్తా ఉన్నది అని చెప్పి ఇప్పటికైనా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తారా? లేకపోతే ఏం కాదు వసూలు చేయండి అంటే మాత్రానికి ఏమి ఇబ్బంది లేదు. కానీ అందరు అధికారులు అట్లా చేస్తలేరు. ఒక్కో డివిజన్ అధికారి ఒక్కో లాగుండడు. మీకు ఇన్స్ట్రక్షన్స్ ఉంటే క్లియర్ గా ఇన్స్ట్రక్షన్ ఉంటే మీరు జియో కానీ లేకపోతే మీకు ఇష్యూ ఆర్డర్ కానీ ఏదైనా ఉంటే చూపించండి, చూపించి బిల్లులు కట్టించుకోండి అని చెప్తున్నాం, అంతే కదా. అంతకంటే వేరే ఏమున్నది? మేము చూపిస్తున్నాం, ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడింది చూపిస్తున్నాం. ఆయన ఒకటికి రెండు సార్లు ప్రెస్ మీట్లలో కలిసినాం, ఈ క్వశ్చన్ రేజ్ చేసినాం. ఆయన సీదాగా నేను ఇక్కడ నుంచే ప్రజా ప్రజలందరికీ చెప్పదలుచుకున్నా, అధికారులందరికీ చెప్తున్నా, ఎవరు పైసలు వసూలు చేయకండి, ప్రాబ్లం క్లియర్ అయ్యాక ఆయన చెప్తుంటే మరి మీరు కూడా చెప్తున్నారు కదా మా మమ్మల్ని వసూలు చేయమంటున్నారని, మరి మీరు చూపించాలి కదా. మేము ఆ మాటలు చూపించినప్పుడు మీరు చూపించాలి కదా. ఇలా ప్రజలంతా కూడా అడుగుతా ఉన్నారు, ప్రజలంతా అడుగుతా ఉన్నారు. ఇగో దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ యొక్క ప్రాబ్లం సాల్వ్ అయ్యేంత వరకు ఖచ్చితంగా ఎక్కడికైనా ఎంత దూరమైనటువంటి పోయేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాం. మరి ఎవరెవరైతే మీకు ఇట్లా ఇబ్బంది అవుతున్నదో మీరంతా కూడా నా నెంబర్కి వాట్సాప్ చేయండి. Nine seven zero one four nine three four nine నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇగో ఖచ్చితంగా ఎవరెవరైతే ఇబ్బంది పెడుతున్నటువంటి అధికారుల మీద కానీ చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మనం ఖచ్చితంగా డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇక జరుగుతున్నటువంటి ప్రతి అంశం మీద కూడా భద్రాచలం డివిజన్ పరిధిలో ఆ విద్యుత్ శాఖలో జరుగుతున్నటువంటి ప్రతి అంశం మీద కూడా పిన్ టు పిన్ సమగ్ర విచారణ చేయాలని చెప్పి కూడా మనం ఖచ్చితంగా డిమాండ్ చేయడం, దానికోసం కూడా పోరాటం చేస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా.